వారం వారం నిర్వహించే స్పందన అర్జీలకు సత్వర పరిష్కారం చూపాలని శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ డాక్టర్ మనజీర్ జిలానీ సమూన్ జిల్లా అధికారులను ఆదేశించారు.
సోమవారం జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో ప్రజా ఫిర్యాదుల స్వీకరణ స్పందన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్తో పాటు జాయింట్ కలెక్టర్ ఎం నవీన్, జిల్లా రెవెన్యూ అధికారి ఎం గణపతిరావు, ప్రత్యేక ఉప కలెక్టర్ రామ్మోహన్ రావు, డిఆర్డీఏ పీడీ విద్యాసాగర్ జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి వచ్చిన అర్జీదారుల నుంచి విజ్ఞప్తులు స్వీకరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ డాక్టర్ మంజీర్ జిలానీ సమూన్ మాట్లాడుతూ, జగనన్నకు చెబుదాం స్పందన కార్యక్రమం ద్వారా స్వీకరించిన ఫిర్యాదులపై వెంటనే స్పందించి త్వరితగతిన పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రజల సంక్షేమం కోసం అమలు చేస్తున్న వివిధ సంక్షేమ పథకాలు, రెవెన్యూ, పౌర సరఫరాల సేవలు, నవరత్నాలు, పేదలందరికీ ఇళ్లు పథకం కింద పట్టాల పంపిణీ, ఇళ్ల మంజూరు, పెన్షన్లు, సర్వే, ఉపాధి అవకాశాలు, భూ వివాదాలు తదితరాలకు సంబంధించి 235 మంది అర్జీదారులు తమ సమస్యల పరిష్కారానికి జిల్లా కలెక్టర్కు అర్జీలు సమర్పించారు.
శ్రీకాకుళం సెక్రటరీగాను అండ్ ఆంధ్రప్రదేశ్ జాయింట్ సెక్రటరీగా ఉన్నాను. సో ఈ ముద్దాడ శిరీష ఈ అమ్మాయి గత 6 సంవత్సరాల నుంచి మా దగ్గర కోచింగ్గా వస్తుంది. చాలా రకాలుగా నేషనల్స్, ఆల్ ఇండియా నేషనల్స్, స్టేట్లో గోల్డ్ మెడల్ అన్నీ కూడా సాధించి A1 తైక్వాండోలో కూడా ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా నా అమ్మాయి గోల్డ్ మెడల్ సాధించింది. ఈ నెలలో జరిగిన Coimbatore south zone Khelo India women's wushu లీగ్స్లో gold medal సాధించి, ఆ పైన రాంచీ, జార్ఖండ్లో జరిగిన రాంచీలో సౌత్ జోన్ గోల్డ్ మెడల్ గెలిచిన తర్వాత కూడాను ఇంటర్నేషనల్ ఆల్ ఇండియా నేషనల్స్లో బ్రాంజ్ మెడల్ సాధించింది. మన ఆంధ్రప్రదేశ్కి చాలా గర్వకారణంగా ఒకే ఒక అమ్మాయికి మన ఆంధ్రప్రదేశ్ తరఫున బ్రాంజ్ మెడల్, అది కూడా మన శ్రీకాకుళం జిల్లా అయి ఉండి, చాలా వెనకబడిన జిల్లా అయ్యుండి కూడా తను చాలా పూర్ ఫ్యామిలీ నుంచి వచ్చి కూడాను కెరీర్లో రాణిస్తున్నందుకు మా అందరికీ చాలా సంతోషంగా ఉన్నది. ఈ విధంగా మన ఆంధ్రప్రదేశ్కి అండ్ మన శ్రీకాకుళం జిల్లా మన ఇన్స్టిట్యూట్కి కూడాను ఈ అమ్మాయి వల్ల పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చి చాలా గర్వంగా ఫీల్ అవుతూ మేము ఫీల్ అవుతున్నాం. Thank you. Wushu లీగ్లో బ్రాంజ్ మెడల్ సాధించి మన శ్రీకాకుళం విచ్చేస్తున్న మన ముద్దాడ శిరీషకు మన కలెక్టర్ గారు అండ్ జాయింట్ కలెక్టర్ గారు కూడాను చాలా రిసీవ్ చేసిన అభినందించి, ఇలాగే అన్ని రంగాల్లో కూడాను అమ్మాయిలు ఇలా రాణిస్తున్నందుకు, అది మన శ్రీకాకుళం జిల్లాలో అమ్మాయిలు రాణించి ఉషు అనే ఒక యుద్ధ క్రీడల్లో కూడాను మన అమ్మాయిలు రాణిస్తున్నందుకు చాలా గర్వకారణంగా ఉందని తెలియజేస్తూ, మనందరికీ కూడాను శ్రీకాకుళం తరపున కోచ్లకి అండ్ డిఎస్డిఓ గారు కూడాను దీని అందరికి కూడాను చాలా అభినందించి thank you అభినందించారు.
నా పేరు ఎం శిరీష. నాది వప్పంగి గ్రామం.
మొన్న సౌత్ జోన్లో కోయంబత్తూరులో నేషనల్స్ అయ్యాయి మాకు. అందులో గోల్డ్ మెడల్ వచ్చింది. దాని next level Khelo India seniors women's league, అందులో బ్రాంజ్ మెడల్ వచ్చింది నాకు. ఉషు గేమ్లో వచ్చింది బ్రాంజ్ మెడల్. ఇది వచ్చినందుకు నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. చాలా హ్యాపీ నాకు. ఎందుకంటే మా గురువు వాళ్ళకి మన ఆంధ్రప్రదేశ్ తరపున ఆడినందుకు చాలా పేరు వచ్చింది మా గురువు వాళ్ళకి, నాకు చాలా హ్యాపీ నేను.